అదే గొప్ప, అదే కావాలి.
అది చెప్పేటప్పుడు సమాధానం కరెక్ట్గా ఉండాలండి.
కాదండి, ఇప్పుడు మేము ఇచ్చిన దానికి ప్రయోజనం అదే కదా. ఇప్పుడు నేను ప్రసాదం ఇస్తాను అనుకోండి, ఇప్పుడు ఇది అయోధ్య ప్రసాదం, నేను ఇలా ఇస్తే మీరు ఎలా పాడేస్తే ఒళ్ళు మనదో
మంచిదండి. అది గట్టిగా చెప్పి ఇవ్వాలండి.
అవునా? అలా అలా ఈ బుక్ కాదమ్మా, నాకు అర్థమైంది, మీకు అర్థమైంది. ఇగో ఈ పేపర్ ఇచ్చా, దేనికి ఓ 2 రూపాయలు రూపాయన్నర పడద్ది. ఎవరినో అడిగావు, ధర్మధ్వజం ప్రసాద్ గారు, ఆయన కుట్టించి ఇచ్చారు. నువ్వు దీన్ని తీసుకుని నువ్వు తీసుకోకు, తీసుకుంటే చదువు, లేదా ఇంకోళ్ళకి ఇవ్వు, పడేయడం ఏంటి పొగరు కదా. అందుకని అడిగా. అది అప్పుడు పుస్తకం ఓ 10 రూపాయలు ఎంతో పెడితే కానీ రాదు కదా, ఎంతో కదా మరి.
కొంటే 50, అమ్మితే 10 అనేసి లెక్క ఉందమ్మా.
కాబట్టి మనం వేస్ట్ చేయకూడదు. అది ఏదైనా, అది ఒక్క మెతుకు అన్నమైనా ఓ పేపర్ అయినా ఇంకోటైనా మనం వేస్ట్ చేయకూడదు. ఇదంతా భగవంతుడిది కదా. అమ్మ అందరికీ వచ్చినాయా పుస్తకాలు? ఏకాదశి పేపరు ఇందాక ఎవరో తీసుకోలే, వాళ్ళు తీసుకోండి. అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అందరికి వచ్చినాయా? రెడ్డి, ఎప్పుడన్నా వీడియో తీసేప్పుడే గుడ్డిగా వీడియో తీయడం కాదు.
తీసుకున్నారా?
నువ్వు వీడియో అయిపోయాక కింద కామెంట్ ఏమొద్దు, వీడియో కింద కామెంట్ ఏమొద్దంటే, గురువుగారు అంతా బాగానే ఉంది కానీ మీరు ఈ చెప్పులు పక్కనే ఉన్నాయి, మీరు వాటిని పక్కన పెట్టుంటే బాగుండేది, మీరేమో చాలాసార్లు చెప్పారు ఏమని, కెమెరామ్యాన్ మార్చండి మా కళ్ళు పోతున్నాయని. అడిగే
ఆయన చెప్పడం రావడం లేదండి, భయమేసి మాట కూరుకుంటున్నాడండి.
అదోట్లేండి, కానీ ఇలాంటి చెప్పాలి గురుజీ.
నోట్లో నాలుక లేదండి పాపం.
అవును, ఏం ఆడి నాలుగు మీకు తెలదలే, గిద్దలూరు వెళ్తే తెలుస్తుంది.
నోట్లో నాలుగు ఉంది, వెనకాల చెప్పడానికి ముందు చెప్పడానికి లేదు.
ఆడి నాలుగు గిద్దలూరులో పనిచేస్తాయి. అమ్మ అందరికీ వచ్చినాయా?
వచ్చినాయండి.
ఏకాదశి పేపర్ అయిందా? సో ఇది గొర్రెల పేపర్. అదేంటి అంటే మనం మంచిని పిల్లలకి ఇలా చెయ్యని చెప్పడంతో పాటు ఇలా ఉంటే పాడైపోతామని కూడా చెప్పాలి. గీత ఎంత ముఖ్యమో, చదివితే ఎలా బాగుపడతామో, అలాగే బైబిల్ వలన ఎలా నాశనం అయిపోతాం అది కూడా చెప్పాలి. మనకెందుకులే అనుకోకూడదు. అమ్మ మాట్లాడకు కాంతమ్మ. మన పక్కింటి ఆవిడ రోజు తులసి పూజ చేసేది, ఇంటి ముందు ముగ్గేసేది. కానీ ఆవిడకి ఏదో రోగం వచ్చి వాళ్ళు ఎవరో పిలిస్తే నెత్తిన గుడ్డేసుకుని చర్చికి వెళ్ళింది. ఆ తర్వాత నుంచి ముగ్గేయదు, బొట్టెట్టదు. ఈ పిల్లని చూసి ఏంటి అలా తయారయ్యేటి అంటది. ఏంటి బాగానే ఉన్నాను కదా అనుకుంటుంది ఈ పిల్ల. కాదు, ఇదంతా మనం చేయకూడదు, ఇదంతా సాతాను అంట. బాబోయ్ ఇదేంటి వీడు ఎలా అంటుంది అనుకుంటుంది ఈ పిల్ల. తర్వాత తెలుస్తుంది, ఓహో ఇది గొర్రె అయింది అని. గొర్రె అయిపోతే ఏమవుద్ది, ఇంక బుర్ర పని చేయదు. గొర్రె అయిపోతే నీతి ఉండదు. పేరు మళ్ళీ లక్ష్మీదేవి పేరు ఉంటుంది, సుబ్బలక్ష్మియో విజయలక్ష్మో రామలక్ష్మో పేరు ఉంటుంది, నెత్తినేమో గొడ్డ ఉంటుంది. ఇదంతా ఎర్రగడ్డ బ్యాచ్ అయిపోతుంది. కాబట్టి అది ఎంత ప్రమాదం మనం ప్రశ్నించాలి. ఇందులో ఉంది గొర్రెలు ఎవరన్నా వస్తే పోరా.
మేము అక్కడ పోరాడతామండి. ఆయన ఎవరు పరిపూర్ణ స్వామి ఉంటారు కదండి, ఆయన వెనకాల ఉండి మేము అసలు చర్చిలు కూడా పెట్టనివ్వట్లేదండి మా ఊర్లో.
అమ్మ ఎక్కడైనా ఎందుకు మనం చర్చ పెట్టాలి, చర్చ పెట్టకూడదు.
చర్చి పెట్టనివ్వట్లేదండి.
కాదు మీకు అర్థం, చర్చ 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 అంటే డిస్కషన్, డిస్కషన్ ఉండాలి.
చర్చ. డిస్కషన్.
కానీ చర్చ ఉంటే డిస్ప్యూట్ ఉంటుంది. డిస్ప్యూట్ అంటే గొడవ. ఎక్కడైనా మీరు చూడండి, నిన్నటిదాకా బాగానే ఉంటుంది.
అవునండి.
ఇప్పుడు దీపం పెడితే కాలుతో తన్నేద్ది, ముగ్గులు పెడితే కాలుతో చెరిపేస్తుంది. ఏమెక్కింది? బైబిల్ ఎక్కింది. బైబిల్ ఎక్కడం అంటే ఒక కోవిడ్ ఎక్కినట్టు. కోవిడ్కి వ్యాక్సిన్ ఉంది, బైబిల్ వ్యాక్సిన్ లేదు. అది దరిద్రం అనమాట, అదొక అంటురోగం. కాబట్టి దాని నుంచి మనం ప్రపంచాన్ని రక్షించాలి, అట్లీస్ట్ దేశాన్ని రక్షించాలి, అట్లీస్ట్ మన రాష్ట్రాన్ని, మన ఊరిని, మన జిల్లాన్ని రక్షించుకోవాలి అమ్మ. అందుకని గొర్రెలు వచ్చినప్పుడు మనకి ఎందుకులే ఊరికే వదినే అని మెలికలు తిరగకుండా ఇది దరిద్రం అని ప్రశ్నించండి. అర్థమైందా? వేస్ట్ చేయకు, వేస్ట్ చేయకండి. కావాలితే 10 తీసుకోండి, కానీ 10 సార్లు తీసుకోకండి. 10 తీసుకుని ఎవరికైనా ఇవ్వండి. అందుకని మీరు వేస్ట్ చేయకూడదు. వచ్చిన అందరికీ
వచ్చి
రైట్ అయిందా? ప్రసాదాలు ఇస్తాను, తర్వాత మాల ఇస్తాను. అందుకని ప్రశ్నించండి, మనకెందుకులే అనుకోకండి. బోలో అయోధ్య సీతాపతి రామచంద్రమూర్తి భగవానికి, లక్ష్మణ స్వామికి, పవనసుత వీర హనుమానికి.
జై జై జై.
అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా జై శ్రీరామ్.
గోవింద. జై శ్రీరామ్.
అమ్మ ఇంకో విషయం ఏంటంటే, మనం కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోకపోతే ఇంకా మన శ్రీశైలం, మన తిరుమల ఏం ఉండవు. ఎందుకంటే క్రైస్తవులు అంటే బుర్ర తక్కువ గొర్రెలు ఉన్నాయి. మన రాష్ట్రంలో క్రైస్తవులు ఎవరు లేరు, అంతా హిందువులు పుట్టిన వాళ్ళే. కాకపోతే నీతి లేదు కాబట్టి అటు వెళ్ళారు. ఇప్పుడు విజయ్ కుమార్ అని పాస్టర్ ఉన్నాడు, ఆ నాన్న పేరు సుబ్బారావు, వీడేమో డబ్బారావు. ఎవడు పుట్టాడండి వీడు? సుబ్బారావు పుట్టాడంటే ఏమంటే సుబ్బారావు ఎవరికి పుట్టాడు? వాళ్ళ తాత పేరు రఘునందన ఏదో ఉంది. సో వాడి ముష్టి బైబిల్ ప్రకారంగా వాళ్ళ తాత ఎక్కడికి వెళ్తాడు అంటే నరకానికి వెళ్తాడు, ఇలాంటి దరిద్రులను కన్నందుకు.
హిందువులు.
కాబట్టి ఈ నీతి లేని లుచ్చా బైబిల్ నుంచి మన ఊళ్ళని మన ఇళ్ళని కాపాడుకోవాలి. కాబట్టి నేనేమంటానంటే, మీరు భగవద్గీత చదవండి, రామాయణం చదవండి, భారతం చదవండి, బైబిల్ కూడా చదవండి. చదివితే ఓ ఇంత దరిద్రమా అని 10 మందికి చెప్తారు మీరు. ఇప్పుడు మనం భగవద్గీత ఇక్కడ నిలబడి ఇటు బుక్ ఏమా కళ్ళు మూసుకుని ఏ పేజీ అన్నా తీసి చెప్పండి, అందరూ చెప్పండి. ఉద్ధరే ఆత్మనాత్మానం ఆత్మాన అవసాదయేత్ ఆత్మైవ ఆత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. మనం చదివేసాం కదా, దీని అర్థం. నీ పేరేంటమ్మాయి? భవానీ. మా అమ్మ కదూ. ఇగో ఈ తాత్పర్యం చదువు. తెలుగు వచ్చా? చచ్చింది గొర్రె. అమ్మ నువ్వే తాత్పర్యం చదువు. ఇంద్రియ చెప్పండి.
ఇంద్రియ విషయాసక్తమైన
విషయాసక్తమైన మనస్సును మానవుడు తన వివేకయుక్తమైన
మనస్సును మానవుడు తన వివేకయుక్తమైన మనస్సుతో.